వ్యవసాయ రంగంలో 6 రెట్లు ఆదాయం పెంచాలనేది lgg 630 అని లాంగ్ ఫామ్ గింజ ఎకరానికి 7 బస్తాలు,
పచ్చ పెసలు kota 3 ఇది kota 3 అని రైతుల నుంచి
8 క్వింటాళ్ళు. ఇది kudrat red gram variety.
కందిపప్పు నాణ్యత బాగుంది అంటున్నారు.
ఇది మొదలు చాలా లావుగా ఒక్కొక్క చెట్టు నుంచి 5 కిలోలు సలాడ్గా వాడుకోవచ్చు.
babycorn వేశారు మీరు. కేజీ ధర ఎంత ఉంటుంది?
ఇది 80 నుంచి 85 గ్రాములు. ఇది GAM 5 అండి, గుజరాత్. ఒక్కొక్క కాయకి 13 గింజలు, 7 to 9 quintals మధ్య.
వ్యవసాయంలో రైతు స్వయం సమృద్ధి సాధించాలి. పుష్టికరమైన పంటలతో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సుసాధ్యమంటున్న డాక్టర్ జయపాల. భూమి దుక్కి దున్ని గుప్పెడు ప్రాణం చలితే ప్రాణం పంటగా పండే జనని మన జన్మభూమి. సేద్యమే గమ్యంగా ఆరుగాలం చెమటోడ్చి తన రక్తాన్ని చెమటగా చిందించి ఆహారాన్ని సృష్టిస్తూ ప్రాణకోటికి ప్రాణం పోస్తున్న ధన్యజీవి రైతు. అయితే వ్యవసాయంలో మారిన పోకడలతో వ్యాపార సరళిలో పంటలను పండించాల్సిన తప్పనిసరి పరిస్థితులు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో రైతు తన అవసరాలను వదిలి ఒకే పంటపై ఆధారపడి వ్యవసాయం చేస్తుండటంతో మార్కెట్ ఒడిదుడులకు తట్టుకోలేక ఒక్కోసారి నష్టాలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ పరిస్థితులను అధిగమించే దిశగా ఉన్న వనరులను సమర్థవంతంగా ఉపయోగించుకుని రైతు సాధ్యమైనన్ని ఎక్కువ పంటలు పండిస్తూ తన అవసరాలు తీర్చుకోవడంతో పాటు అందరి అవసరాలు తీరుస్తూ పోషకాహార లోపాలు లేని ఆరోగ్యకర మానవాళితో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నినాదంతో ముందడుగు వేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పిలుపునిచ్చింది. దీనికి ఊతంగా తన వంతు కృషితో సాగులో ముందడుగు వేస్తున్నారు డాక్టర్ పి జయపాల. ప్రభుత్వ సంస్థల్లో అనేక ఉన్నత పదవులు నిర్వహించిన ఈయన రిటైర్డ్ అయిన తర్వాత తన స్వగ్రామమైన గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామంలో వ్యవసాయం చేస్తున్నారు. ఖరీఫ్లో వరి సాగు చేస్తూ రబీలో మాగాణి భూమిలో అపరాలను పండిస్తున్నారు. ఇటీవల డాక్టర్ జయపాలను కలిసిన కర్షక మిత్ర ఈయన ఆదర్శ సాగు విధానాలను అడిగి తెలుసుకుంది.
డాక్టర్ జైపాల్ గారు నమస్తే అండి.
నమస్తేనండి.
మీ కొంటమరాజు కొండూరు వ్యవసాయం చూస్తుంటే చూడముచ్చటగా ఉంది. ఎటు చూసినా ఈ అపరాలు అనేవి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మన తాత ముత్తాతల వ్యవసాయం చూస్తే గతంలో రైతు తన ఇంటికి అవసరమైన అన్ని వనరులను తానే పండించుకునేవాడు. మార్కెట్ మీద ఆధారపడే వ్యవస్థ తక్కువగా ఉండేది. అయితే ఇప్పుడు వ్యాపార సరళిలో మారిన వ్యవసాయంలో ఒకే పంటపై ఆధారపడటం, ప్రతిదాన్ని మార్కెట్లో కొనుగోలు చేయటం వంటిది జరుగుతూ ఉంది. అయితే మీ వ్యవసాయం చూస్తుంటే కొంత మార్పు కనిపిస్తూ ఉంది. గట్ల మీద కంది వేశారు, మినుమేశారు, పెసరేసారు, అలాగే మొక్కజొన్న babycorn కూడా సాగు చేశారు. మీ కాన్సెప్ట్ ఏంటండి?
అంటే ప్రతి కుటుంబంలో పోషకాహార లోపం లేకుండా చూడాలన్నది ఉద్దేశం అండి ముఖ్యంగా. అంటే కుటుంబాల సముదాయమే కదా గ్రామం, గ్రామాలు పట్టణాల సమూహమే కదా రాష్ట్రం. 2047 కల్లా స్వయం సమృద్ధి రాష్ట్రంగా అభివృద్ధి చేయాలని మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారు. ఆ ప్రణాళికలో భాగంగా మేము కూడా అవ్వాలనేది మా ఉద్దేశము.
రైతు ఆదాయాన్ని 6 రెట్లు పెంచాలి.
రైతులకి వ్యవసాయ రంగంలో 6 రెట్లు ఆదాయం పెంచాలనేది ఆయన ముఖ్య ఉద్దేశము.
రాష్ట్రమే కాదు దేశాభివృద్ధికి కూడా వ్యవసాయ పురోభివృద్ధి అనేది చాలా ముఖ్యం.
అవునండి, అవును.
ఎందుకంటే రైతుకి ఇన్ఫ్లేషన్స్, ద్రవ్యోల్బణాలు ఏం తెలియదు.
అవును సార్.
తనకు అవసరమైన వనరులన్నీ తానే పండించుకుంటాడు. జీవన విధానం కూడా చాలా బాగుంటుంది వ్యవసాయం.
అవును అవును సార్.
ఇప్పుడు మీరు ఈ పెసర, మినుము, కంది అలాగే మొక్కజొన్న వేశారు కదా, ఏ రకాలు వేశారండి?
పెసర్లో lgg 630 అని long form variety, excellent variety, it is already proven sir. ఇది చాలా ఎక్సలెంట్ వెరైటీ. అది ఎకరానికి 7 బస్తాలు అవుద్దండి. అదేవిధంగా పురుగు మందులు కూడా తక్కువ పడతాయి. మనకు వాడేటటువంటి ఇన్పుట్స్ కూడా చాలా తక్కువ.
ఈ రకం చెట్టు కాపు ఎలా ఉందండి ఇది?
lgg 630 పెసర ఎక్సలెంట్ క్రాప్ అండి. 75 డేస్ కల్లా క్రాప్ పీరియడ్ అయిపోతుందండి.
తక్కువ కాలం.
తక్కువ కాలం.
గింజ నాణ్యత ఏ విధంగా ఉంటుందండి?
ఎక్సలెంట్గా ఉందండి. టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంది. బాగా షైనీ నేచర్గా ఉందండి గింజ, పచ్చగా ఉంది.
పచ్చ పెసలు.
మార్కెటింగ్లో ఎక్సలెంట్ సేలబిలిటీ ఉందండి.
కాపు ఎలా ఉంటుందండి ఇది?
ఒక్కొక్క దానికి 40 నుంచి 60 కాయల దాకా వస్తున్నాయండి.
సో దిగుబడి పరంగా మంచి రకం అంట.
అవును అవును సార్. వాటర్ ఫెసిలిటీ లేని చోట మనకి 7 క్వింటాల్స్ వస్తుందంటే ఎక్సలెంట్ క్రాప్ అండి ఇది. తర్వాత రెండోది 3 19 2 కిలోల చొప్పున 3 సార్లు కొట్టాం. ఇక అంతే, ఇంకా ఏ రకమైన కెమికల్ ఇన్పుట్ ఇవ్వాల దీనికి. పురుగు వచ్చినప్పుడు మాత్రం కొరాజెన్ కొట్టామండి. బూడిద తెగులుకి బావిస్టిన్ను వాడామండి. ఇంకా అంతే, ఇంకా అంతకు తప్పితే దీనిలో కొట్టిన మందులు కూడా ఏమీ లేవండి.
ఎకరానికి ఎంత విత్తనం చల్లారండి? మాగాణి కదా ఇది.
ఇది 20 కిలోలు జల్లామండి, 20 కిలో. అందుకని మీకు ఒత్తుగా కనపడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి కాన్సెప్ట్ ఏంటంటే ఆరోగ్యకరమైనటువంటి నేల, ఆరోగ్యకరమైన పంట, ఆరోగ్యకరమైన మానవాళి, ఇది సూత్రం.
సహజంగా పెసర అనేది లెగ్యూమినేసి క్రాప్.
అవును అవును
దీని వేరు బుడుపుల్లో రైజోబియం బుడుపులు ఉంటాయి కాబట్టి సో నత్రజనిని ఆటోమేటిక్గా స్థిరీకరించి నేలను కూడా సత్తువ చేస్తుంది.
అవును సార్. అవును, ఇది దాదాపు 70 రోజులైందండి.
ఇంకో 5 రోజుల్లో తీసేస్తారా?
ఇంకొక 5 రోజుల్లో ఇది హార్వెస్ట్, కొంత హార్వెస్ట్ చేసుకుంటా వెళ్తున్నామండి. 7 బస్తాలు అవుద్ది అనుకుంటున్నామండి.
ఎకరానికి ఎంత ఖర్చు అవుతుందండి మనకి?
10,000 లోపు ఖర్చు అయిందండి. ఎక్కువ కూలీ ఈ అయినాయి కానీ మిగతాయి చాలా తక్కువ ఖర్చు అయింది సార్ మాకు.
పంట తీసే వరకు ఎంత అవుద్దండి
అంటే ఇది మిషన్ ద్వారా నూరిస్తే మాకు 15,000 లోపు అయిపోద్ది సారు ఖర్చు.
ఎకరానికి ఖర్చు?
మిషన్ ద్వారా కాకుండా మనుషుల ద్వారా గనక చేసినట్లయితే అది 20,000 అవుద్దండి.
పెసర మద్దతు ధర ఎంత ఉందండి?
8,682 రూపాయలు సారు. 20,000 ఖర్చులు తీసేసిన 40,000 రూపాయలు మిగులుతాయండి సుమారు.
మీ కాన్సెప్టే విభిన్నంగా ఉంది. పెసరతో పాటు మీరు మినుము వేశారు, గట్ల మీద రకరకాల పంటలు వేశారు. మినుములో ఏ రకాలు వేశారండి?
మినువులు kota 3 వేసామండి. అది కూడా ఎక్సలెంట్గా ఉంది సార్, ఎక్సలెంట్ వెరైటీ.
చూద్దామండి.
అక్కడ హార్వెస్ట్ చేసాం, అక్కడ వేసామండి మినుము.
ఈ kota 3 మినుము పీకేసినట్టున్నారు మొత్తం.
అవును సార్, అవును, అది హార్వెస్ట్ చేసామండి. అది ఇక ట్రాక్టర్ ద్వారా నూర్పిడి చేయాలి, పీకటం.
ఈ మధ్యకాలంలో kota 3 kota 3 అని రైతుల నుంచి బాగా వినపడుతూ ఉంది. అంటే గోరుచిక్కుడు కాసినట్టు కాస్తుంది కాయ కాపు అని చెప్తా ఉన్నారు.
అవునండి. అవును సార్, దాదాపు 8 క్వింటాళ్ళు క్రాప్ అవుద్దండి.
మీరేమంటారు?
చెట్టు చిన్నదైనా పెద్దదైనా ప్రతి చెట్టుకి కాయ ఉంటుందండి. ఆ కాయలు దాదాపు 30 నుంచి 50 కాయలు ఉంటున్నాయండి.
చాలా బరువు ఉంది.
చెట్టు సైజు అక్కడ ఉన్న నేల పరిస్థితులను బట్టి పెరగకపోయినా బట్ 50 కాయలు తక్కువ ఉండలేదు సార్. 30 నుంచి బాగా పెరిగిన చెట్టుకి 50 కాయలు ఉంటే పెరగని చెట్టుకి 30 కాయలు ఉంటున్నాయి. మినిమము ప్రతి ఒక్కళ్ళకి 7 క్వింటాళ్ళు అవుతాయండి. ఈ kota 3 వచ్చి చూసి ఊరంతా చాలా అప్రిషియేట్ చేస్తున్నారు, ఇది బాగుందని.
ఇప్పుడు మీరు చేత్తో పట్టుకున్న ఈ మొక్కే ఒక ఉదాహరణ.
అవునండి,
దాదాపుగా దీనికి ఒక 70-80 కాయలు ఉన్నట్టున్నాయి.
ఉన్నాయి సార్.
గింజ నాణ్యత ఏ విధంగా ఉందండి ఇది?
6 నుంచి 8 గింజలు ఉన్నాయండి
ఒక్కొక్క కాయలు.
ఒక్కొక్క కాయలు.
ఇది సాదా రకం అండి, పాలిషా?
సాదా రకం సార్. తెగుళ్ళు కూడా చాలా తక్కువ అండి. బూడిద తెగుళ్ళకి సాఫ్ కొట్టాము ఒకసారి. ఇక ఆ తర్వాత కొరాజన్ కొట్టాము, పురుగు ఎక్కడన్నా కనపడితే. బట్ ఇక కొట్టింది లేదండి.
ఎన్ని రోజులు పంటకాలం అండి ఇది?
ఇది 75 రోజులు సార్.
పెసల్లో కానీ మినుములో కానీ కలుపు పెద్ద సమస్య కదండి. కలుపు నివారణకి ఏం చేశారు మీరు?
అవునండి, గడ్డి పరిచాం సార్. గడ్డి, వరిగడ్డి ఉంటుంది కదా, వరిగడ్డి పరిపించాము. అది మా ఉద్దేశంలో ఏంటంటే మ్యాన్ పవర్తో చేసేదానికన్నా మన ట్రాక్టర్కి ఒక రకమైనటువంటి ఎక్విప్మెంట్ తయారు చేయించి ఆ గడ్డిని లాగేసి వెదబెట్టినాక చేయాలనేది ఉద్దేశం అండి.
మోడు కట్ చేయించారు.
అదండి.
తర్వాత ఏం చేశారు కలిపిన వాళ్ళకి?
ఫ్యూజీ ఫ్లెక్స్ కొట్టాం సార్.
ఎన్ని రోజులు కొట్టారు?
20వ రోజు కొడదామని అనుకుంటే 15వ రోజు కొట్టాము. ఎందుకంటే మినుముకి తక్కువ టైం ఉంటుంది కదా సార్, అందుకని ఆ పెరుగుదల ఆపుద్ది అనే ఉద్దేశంతో 15 రోజుల కల్లా కలుపు మందు కొట్టామండి. బట్ దాని ఎఫెక్ట్ దానికి ఏం పడలా.
ఓకే.
నెక్స్ట్ తర్వాత 48 అవర్స్ తర్వాత 3 19 స్ప్రే చేసాం సార్.
ఓకే.
అందుకని మొక్క ఎక్కడ ఇదైనట్టు గ్రోత్ ఆగినట్టు కనపడలేదండి.
సో
ఇది వేసుకోదగ్గ వెరైటీ పర్టికులర్లీ మాగాణుల్లో.
అంటే చాలామంది ఇది కోటా 3 అంటే రాజస్థాన్ వెరైటీ, కోటా యూనివర్సిటీ నుంచి వచ్చింది, ఇది మెట్టకే పనిచేస్తుందని అంటున్నారు. మీ అనుభవం ఏంటండి మాగాణిలో?
మాగాణులు కూడా వేసుకోవచ్చండి. ఇదేమి చక్కగా కాస్తుందండి. రెండు తక్కువ నీటితో కాస్తుంది, అయితే హైట్ తక్కువ పెరుగుతుంది. పెరగటం వలన మిషన్ హార్వెస్ట్ చేసినప్పుడు డెఫినెట్గా కొంత లాస్ రైతుకు ఉంటుంది. అందుకని మేము 7 చూడటానికి మనుషుల ద్వారా పీకిచ్చి ఇప్పుడు ట్రాక్టర్ ద్వారా నూర్పిడి చేస్తున్నామండి. అద్భుతంగా కంఠంరాజు కొండూరులో ఉన్న టీము అద్భుతంగా వెళ్ళటము, మీకు నీటి తడి మేము ఇస్తామండి అని చెప్పటము చక్కగా చేశారు. అందరు ఎవరి మినుము కూడా మధ్యలో ఎండిపోలేదండి, నీటి ఎద్దడి అనేది రాలేదండి. నేను 8 క్వింటాళ్ళు అవుద్ది అనుకుంటున్నాను సార్.
8 క్వింటాళ్ళు.
8 క్వింటాళ్ళు అవుద్ది
ఇప్పుడు మినిమం మద్దతు ధర సుమారుగా 7,700 ఉంది.
సార్.
సో 8 క్వింటాళ్ళు అంటే మీ ఖర్చు ఎంత అవుతుందండి దీనికి? దానికి
దీనికి కొంచెం మాకు 25,000 పైన అవుద్దండి. కారణం ఏంటంటే దానిలో 9,000 రూపాయలు ఓన్లీ మ్యాన్ పవర్కే పోయింది, మిగతాది మాకు పెద్ద ఖర్చు కాలేదండి. మేము
కోటా 3 అనేది మీ పొలంలో మంచి ఫలితాలను చేస్తుంది ఇప్పుడు.
అవును సార్, అవును
అయినా ఇప్పుడు గట్ల మీద మీరు కంది వేశారు, అది కంది కూడా చాలా భిన్నంగా ఉంది, చూద్దామండి.
అవునండి సార్. ఇది Kudrat red gram variety. Prakash Singh Raghuvanshi అనే ఆయన డెవలప్ చేశారు, ఉత్తరప్రదేశ్ వెరైటీ. ఇది పంటకాలం 250 రోజులు. కానీ టేస్ట్లో కానీ ఎరమోలో కానీ దాని ప్రత్యేకత దానికి ఉంది. ఒక్కొక్క చెట్టు నుంచి 5 కిలోలు కంది పంట వస్తుంది. ఇంటి అవసరాలకి మంచి పోషకాహారంగా ఉపయోగపడుద్ది. మేము మాగాణి పొలం గట్లు మీద వేయటం జరిగింది, మెయిన్ గట్లు మీద వేయటం జరిగింది.
ఎప్పుడు నాటారు?
జూలైలో నాటాము. ఫిబ్రవరి మార్చిలో చివరికి వచ్చేస్తుంది. ఇది మొదలు చాలా లావుగా ఉంటుంది సారు, బాగా బలంగా పెరుగుద్ది చెట్టు. చీడపీడలు అనేది ఆశించలేదు. ఏదైనా వచ్చినా కూడా తట్టుకుని నిలబడుద్ది. చూడండి, ఇందులో దాదాపు 5 విత్తనాలు ఉన్నాయి. చాలా లావుగా ఉంది గింజ.
ఒక్కొక్క కాయలో 5 విత్తనాలు ఉన్నాయి. అవును. కందిపప్పు నాణ్యత బాగుంది అంటున్నారు.
లావుగా గింజ ఉండటం వలన పప్పుకి అనుకూలంగా ఉంటుంది పప్పు చేయటానికి. ఇది కమర్షియల్గా సాగు చేసుకునే అవకాశం తక్కువ, ఎందుకంటే పంటకాలం 250 రోజులు గనక. కాబట్టి దీనిని గట్లు మీద రైతు తన ఇంటి అవసరాలకి సాగు చేసుకుంటే బెస్ట్ అనేది మా ఒపీనియన్. ఖరీఫ్లో గనక మనం విత్తనాలు నాటితే రబీలో మనం పంట దిగుబడి మార్చిలో పంట దిగుబడి తీసుకోవచ్చు. రైతుకు తన ఇంటి అవసరాలకు పోగా మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉంది.
అలాగే మీరు మొక్కజొన్న వేశారు, అది baby Corn కోసం అంటున్నారు.
baby corn.
అది చూద్దామండి. ఇప్పుడు గట్టి చుట్టూ కొంత babycorn వేశారు మీరు.
అంటే ఇది ఫైబర్ కంటెంట్ ఉంటుందండి. పోషక విలువలతో పాటు ఎటువంటి మాల్ న్యూట్రిషన్ లేకుండా కుటుంబంలో చూడాలన్నది ఉద్దేశం అండి. ఆ కాన్సెప్ట్లో భాగంగానే ఈ baby corn వేయటం జరిగింది. ఎబాట్ సర్వే ప్రకారం 10 to 22% people వరల్డ్లో ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉందని, హైపోథైరాయిడిజం ప్రాబ్లమ్స్ వలన,
అంటే అజీర్ణం,
మలబద్ధకం అండి, దాని వలన వాళ్ళ ఆరోగ్యం మీద కూడా ఎఫెక్ట్ పడుతుందని.
అంతే కదండి.
ఇది మంచి ఆహారం సార్. తర్వాత ప్రేగులు మూమెంట్ని క్రమబద్ధీకరించుద్ది, జీర్ణక్రియను కూడా ఒక రకమైనటువంటి దీనిలో నెమ్మదిగా ఇది చేయటం వల్ల, ఫైబర్ కంటెంట్ వలన డయాబెటిక్ పేషెంట్లకి ఇది ఒక అద్భుతమైన ఆహారం అండి.
అన్ని వర్గాలకు కూడా మంచి ఆహారమే యాక్చువల్గా.
ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉండటం వలన లావుగా ఉన్నటువంటి పీపుల్కి కూడా ఇది చక్కటి ఆహారం అండి, తినొచ్చు
యాక్చువల్గా బేబీ కార్న్ని కమర్షియల్గా కొంతమంది సాగు చేస్తున్నారు.
సార్.
అయితే బైబ్యాక్ ఒప్పందాలు తీసుకుని చేస్తూ ఉన్నారు. రైతుగా సాగు చేసే అవకాశం లేదు. అయితే కుటుంబ అవసరాల కోసం మనకున్న సమస్యల నివారణకి ఇది ఒక అద్భుతమైన ఆహారం.
గ్రామ అవసరాల కోసం కూడా సారు, గ్రామంలో గనక ప్రజలకి పోషకాహార లోపం లేకపోతే అది ఆ గ్రామం అద్భుతంగా డెవలప్ అవుద్దండి. ఆ అద్భుతంగా డెవలప్ అయిన గ్రామాల సమూహమే కదా రాష్ట్రం. ఆరోగ్యం ఉంటేనే కదా సార్ మిగతాయి. స్వావలంబన దిశగా ఆంధ్ర రాష్ట్రం రావాలనేది ఆయన ఆశయం. ఆ దిశలో ఒక ప్రయత్నం అండి ఈ బేబీ కార్న్.
ఈ baby corn variety ఏంటండి ఇది?
ఇది IBH 11233 అండి. ఇది Punjab agricultural university Ludhiana director గారు వారు ఎక్స్పెరిమెంట్ కోసం ఇచ్చినటువంటి వెరైటీ ఇది సీడు. హర్యానాలో ఎటర్నా అనే గ్రామం, అది మొత్తం గ్రామం అంతా వాళ్ళంతా baby corn కల్టివేట్ చేస్తారు, చేసి ఫారిన్ ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, అమెరికా, యూరప్ ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, సౌత్ ఏషియా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. అన్ఎంప్లాయ్మెంట్ కూడా ఆ గ్రామంలో లేకుండా పోయిందండి. ఇది మనం చేయాల్సిన ఇదే ఉంది సార్. ఒకసారి మేము వేసాం 3-19 2 సార్లు మాత్రమే కొట్టాం, కండెలు వచ్చింది. దీనికి ఎందుకనో మరి పురుగు కూడా రాలేదండి, డిసీజెస్ రాలేదు.
కమర్షియల్ మొక్కజొన్న అంటే 110, 160 రోజులు పంటకాలం.
అవునండి.
మరి బేబీ కార్న్ పరిస్థితి ఏంటండి?
55 రోజుల నుంచి మ్యాక్సిమం 60 రోజుల పంటకాలం అండి. 3 దిగుబడులు తీసుకోవచ్చు.
ఏ దశలో కోయాలండి?
పీచు వచ్చిన 3 రోజుల లోపల కోస్తే మనకి కండె నాణ్యత బాగుంటుంది సార్. కండె 4 సెంటీమీటర్ల నుంచి 10 సెంటీమీటర్ల లోపు కొయ్యాలండి. ఈ కండెని చూసినట్లయితే ఈ సైజులో గనక కోస్తే పోషక విలువలతో పాటు మార్కెటింగు కూడా ఎక్కువ ధర వస్తుందండి.
అంటే ఈ కండె ముదరకూడదండి.
కండె ముదరకూడదు, ఎక్కువ ధర వస్తుంది. ఎందుకంటే ఆ baby corn క్వాలిటీ కూడా ఉంటుందండి. ఈ వెరైటీకి 3 కండెలు కనపడుతున్నాయండి. 2 రోజులకు ఒక కండె కనుక కోసుకుంటా మనం వెళ్తే మొట్టమొదటి కండె, దాని కింద ఇంకో కండె ఉంటుందండి. ప్రతిరోజు మనకు కావలసినట్టు విత్తనం కూడా వేసుకోవచ్చు. మార్కెట్ డిమాండ్ను బట్టి ఒకేసారి అన్ని వేయాలని ఏమీ లేదండి.
సో ఒక మొక్కకి 3 కండ్లు వస్తాయి.
అవునండి.
ముదిరితే
ముదిరితే అది ఇక అది వాల్యూ తగ్గిపోద్ది సార్. కుటుంబ అవసరాల నిమిత్తం కూరగాయలు ఇప్పుడు సలాడ్గా వాడుకోవచ్చు, బిర్యానీలో ఉపయోగించుకోవచ్చు, వెజిటబుల్స్ లాగా తయారు చేసుకోవచ్చు. కుటుంబ అవసరాలు పోంగా గ్రామంలో, గ్రామ అవసరాలు పోంగా బయట మార్కెట్కి ఇవ్వచ్చు అండి.
వాళ్ళ బేబీ కార్న్ అనేది 5 స్టార్ హోటల్లో ఒక మంచి డిష్, ఒక ఇష్టమైన పసందైన వంటకం.
అవును సార్.
సో అది గ్రామీణులుగా అంత అవగాహన లేదు. సో మీరు అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నారు.
అవును సార్.
సో విత్తనం కావాలంటే ఎలా అండి ఇది?
మామూలు కొన్ని వెరైటీలు మొక్కజొన్నలో ఉన్నాయి. 50-60 రోజుల లోపల కటింగ్ అయితే ఇదే బేబీ కారం లాగా ఉపయోగించుకోవచ్చు.
సో కేజీ ధర ఎంత ఉంటుందండి?
కేజీ ధర దాదాపు ఢిల్లీలో 450-500 అమ్ముతున్నారండి కేజీ. మనం 100 రూపాయలు వేసుకున్న దీనికి మనం పోషణకి పెట్టింది ఏమీ లేదు కదా సారు. ఇది 80 నుంచి 85 గ్రాములు ఉంటుందండి ఒక కండె.
ఒక కండే.
అది మనం 10 చెట్ల నుంచి తీసుకుంటే దాదాపు సుమారు 1 కిలో దాదాపు వస్తుందండి. 10-12 చెట్ల నుంచి తీసుకుంటే ఫస్ట్ క్రాప్గా కింద మరలా ఒక కండె తయారవుతూ ఉంటుందండి. అంటే మనం ఏమీ చేయకుండా ఇది ఎట్లా మనం బేబీ కారం తీసుకోవచ్చు అనేది ఒక ఆశయంతో చేసాం సార్.
ఈ Gujarat variety green gram gam 5 అంటున్నారు. ఇది చూస్తే చాలా ఆసక్తికరంగా ఉంది.
ఇది GAM5 అండి. గుజరాత్ ఆనంద్ agriculture యూనివర్సిటీ సైంటిస్టులు డెవలప్ చేసిన variety. Anand agriculture university moong అని, moong అంటే పెసరని అక్కడ అర్థం అండి.
ఓకే, దీని స్పెషాలిటీ ఏంటండి? కాయలు గుత్తులు గుత్తులుగా చాలా బాగున్నాయి.
అంటే ఒక్కొక్క కాయకి 13 గింజలు ఉంటాయి సారు. ఒక్కొక్క చెట్టుకి 40 కాయలు దాదాపు ఉంటాయండి.
గ్రేట్.
లోయెస్ట్ మేము అబ్జర్వ్ చేసిందంటే 28 కాయల నుంచి 50 కాయల వరకు వచ్చిందండి. అందుకని 7 to 9 quintals మధ్య దిగుబడి రావచ్చని మా ఎక్స్పెక్టేషన్ అండి.
పంట మీద తీసుంటే బాగుండేది, మీరు అంతా హార్వెస్ట్ చేసేసారు.
అవును సార్, అవును.
పంటకాలం ఎంత అండి ఇది?
ఇది పంటకాలం 65 రోజులు అండి.
ఎన్ని క్వింటాళ్ళు దిగుబడి ఇచ్చారండి వాళ్ళు
వాళ్ళు చెప్పటం ఏంటంటే 6 క్వింటాల్స్ దిగుబడి ఇచ్చారండి.
ఎకరానికి?
ఇక్కడ ఎక్కువ వస్తుంది మన నేలల్లో. దీనికి ఆకులు తక్కువ ఉంటాయి కాబట్టి తక్కువ పురుగులు ఆశిస్తాయండి. తెగుళ్ళు అసలు ఏమీ రాలేదండి. చాలా తక్కువ ఎరువులు సారు. 3-19 మాత్రం మేము 3 సార్లు కొట్టామండి. మిగతా చేలకి ఎట్లా కొట్టామో దీనికి అట్లానే కొట్టాము. ఇక ప్రత్యేకమైన ఎరువు వేసింది లేదండి. ఇనీషియల్ స్టేజెస్లో నానో గోల్డ్ కొట్టాము. మొక్కకి ఆహార పదార్థాలు అవసరం మినుము పెసరకు గనక నానో గోల్డ్ కొట్టడం జరిగింది. తర్వాత 3-19 కొట్టామండి.
నానో గోల్డ్ ఎంత కొట్టారు ఎకరానికి?
ఎకరానికి లీటర్ కొట్టాము సార్ ఎకరానికి. ఇక అంతేనండి.
మార్కెట్ డిమాండ్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది?
షైనీ పచ్చ పెసరేనండి. పచ్చ పెసర గింజ షైనింగ్గా ఉంది. ఎక్కువ మంది మిల్లర్స్ ఆసక్తి చూపించారండి బద్ద చేయటానికి, ఇది చాలా అనువుగా ఉంటుందని, ఎందుకంటే గింజ సైజు పెద్దదిగా ఉంది కనుక చూపించారండి.
సో గుజరాత్ వెరైటీని మీరు ప్రయోగాత్మకంగా వేశారు.
అవునండి,
సో మన ప్రాంతంలో ఇక ముందు దీన్ని సాగు చేసుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగానండి. మంచి వెరైటీ
ఇప్పుడు మీరు ఇది మెట్టకు పనిచేస్తుందా మరి?
పనిచేస్తుందండి, ప్రాబ్లం ఏమి ఉండదు. మాగాణికి బాగా అనుకూలం సార్. ఇప్పుడు గుంటూరు కృష్ణా జిల్లాల్లో పెసరకి మినుంకి అవైలబిలిటీ ఆఫ్ the water చాలా తక్కువ ఉంటుందండి. బట్ ఆ కండిషన్స్లో ఇది చాలా ఎక్సలెంట్ వెరైటీ అని నా ఉద్దేశం అండి
జయపాల్ గారు, ఇప్పుడు మీ వ్యవసాయంలో మినుము చూసాం, పెసర చూసాం, కంది చూసాం, అలాగే babycorn మొక్కజొన్న చూసాం, ఇంకా అనేక రకాలు. అయితే ఉన్న భూమిలో సాధ్యమైనంత ఎక్కువ పంటలు పండించి రైతు ఆర్థిక పురోభివృద్ధికి తోడ్పడే విధంగా వ్యవసాయం ఉండాలంటారు మీరు.
సార్. అవునండి. ఇట్లా గట్లు చుట్టూట పంటలు ఆదాయాన్ని పెంచుకునేటట్టు, పోషక లోపాలు లేకుండా కుటుంబాలను చూసుకునేటట్టు, అట్లానే ఎక్కువ మనకి క్రాప్ ఇచ్చేటటువంటి దాన్ని ఉపయోగించుకుని మనం ముందుకెళ్ళాలనేది ఉద్దేశం అండి. విధానకర్తలు, రైతులు, అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ అంతా కోఆర్డినేషన్గా వర్క్ చేస్తే డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ ఒక హబ్బుగా మారుద్దండి, ఫుడ్ హబ్గా మారుద్ది, ఎక్స్పోర్ట్ జోన్గా మారుద్దని నా ఉద్దేశం అండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.